ఓట్లపై అవగాహన ర్యాలీ అంటూ ఈరోజు ఏలేశ్వరం పబ్లిక్ స్కూల్, సాయి బాలాజీ మహిళా డిగ్రీ కళాశాల యాజమాన్యాలు ఈ రోజు తమ విద్యార్థిని విద్యార్థులతో, అలాగే నగరంలో ఉన్న రిటైర్డ్ టీచర్స్ తో, అలాగే ప్రముఖులతో ఈ యొక్క కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం నగర పంచాయతీ ఏలేశ్వరంలో 4 రోడ్ల కూడల్లో కూడా ర్యాలీ నిర్వహించి ఓటు హక్కు వినియోగించుకో, మద్యానికి మందుకు ఓటు అమ్ముకోవద్దంటూ ప్రజలకు తెలిసే విధంగా ఓట్లపై అవగాహన ర్యాలీ పెట్టడం జరిగింది. దీనికి సంబంధించి ఇక్కడ ఏలేశ్వరం పబ్లిక్ స్కూల్ ప్రిన్సిపాల్ ఉన్నారు, ఆయన అడిగి తెలుసుకుందాం. చెప్పండి మాస్టర్.
రాజ్యాంగం మనకు కల్పించిన ప్రజాస్వామ్యంలో ఓటే మన ఆయుధం. ఓటు ద్వారా మనం సరైన పరిపాలకులను మనం ఎన్నుకుంటే మన యొక్క ప్రజాస్వామ్యంలో ఉన్న సమస్యలు ఏ సమస్య అయినా సరే, అన్ఎంప్లాయ్మెంట్ సమస్య అవ్వచ్చు, ప్రజా సంక్షేమ కార్యక్రమాలు అవ్వచ్చు, అదేవిధంగా వయో వృద్ధులకి కలిగిన పెన్షన్స్ అవ్వచ్చు, ఏ సమస్య అయినా సరే మనం నాయకుడిని గట్టిగా అడిగి మనం ఆ సమస్య మనం తీర్చుకోవచ్చు. కానీ ఈ రోజున ఓటుని మనం మన ఇష్టానుసారంగా అమ్ముకోవాలి లేదా ప్రలోభాలకు లొంగిపోయి మన ఓటుని మనం దుర్వినియోగం చేసుకుంటే వల్ల సరైన నాయకులు మనం ఎన్నుకోలేకపోతున్నాము. ఆ నాయకులు మనకి చేయవలసిన న్యాయాన్ని మనం చేయలేకపోతున్నారు. అందువల్ల ఈ ప్రజాస్వామ్యంలో మన ఓటు అనే ఆయుధాన్ని మనం సరైన మార్గంలో మనం వేసి ప్రజాస్వామ్యాన్ని కాపాడుకుందాం. మంచి పరిపాలన గల వ్యక్తులు మనం ఎన్నుకుందాం. జై హింద్.
ఇవాళ ఓట్లు అనేసరికి చాలా మంది ఎందుకులే మనకొచ్చిన ఆ అవకాశం ఓట్లు మనం వెయ్యాలా, వేస్తే ఎవడో ఒకటి అలాగే వస్తారు కదా, ఎందుకు వచ్చిందని చెప్పేసి చాలా మంది అవగాహన రాహిత్యంతో చాలా మంది ఓట్లు వేయడం చేయట్లేదు. దీని మీద మీరు ఏమంటారు?
గత కొంతకాలం నుంచి ఆల్మోస్ట్ ఆల్ ఒక 4-5 ఎలక్షన్ల దగ్గర నుంచి మేధావర్గం న్యూట్రల్గా ఉండిపోతున్నారు. కారణం ఏంటంటే వాళ్ళు ఓటు వేసినా సరే మనం ఏ రకమైన మన ప్రజల దగ్గర, ప్రభుత్వం దగ్గర నుంచి మనం సమస్యలు మనం పరిష్కరించుకోలేకపోతున్నాం. అండ్ మనం ఓటు ఎందుకు వేస్తాం? ఆ రోజున మనం హాయిగా మనం ఫ్యామిలీ తోటి గడుపుకుందాం అన్న ఉద్దేశం కోసం ఇది చాలా దురదృష్టకరం. ఇది ప్రజాస్వామ్య కంట్రీలో మేధావులు ఏ అడుగు, ఎందువల్లంటే ఓటు అన్నది వాడికి ఎంత డబ్బు ఉన్నా సరే లేని వాడికి ఎన్ని ఉన్న వాడికి ఓటు ఒక ఆయుధం. అందువలన మేధావుల వర్గం పర్టికులర్ గాను అంటే మేధావర్గం మనం ఉన్న దాంట్లో ఒక 10% వాళ్ళే మన జడ్జిమెంట్ చేసింది మాట ఈ పరిపాలన. అందువల్ల 10% మరి మేధావుల వర్గం సరిగ్గా స్పందించి ఈ ఓటుని మనం ఆయుధంగా మనం మరల్చుకొని సరిగ్గా ఓటేస్తే డెఫినెట్ గా మనం మంచి పరిపాలన గల వ్యక్తులను మనం ఎంచుకుంటాము, మంచి పరిపాలన మనం పొందుతాం. మనం
thank you అండి. ఇది పరిస్థితి. ఇక్కడైతే ఓట్లపై అవగాహన ర్యాలీ అంటూ వీరి యొక్క ర్యాలీని చేపట్టడం జరిగింది. అలాగే విద్యార్థిని విద్యార్థులు భారీ ఎత్తున ఇక్కడికి రావడం, మానవహారం కట్టడం, అలాగే ఆ మానవహారంలో ఓటు ముద్దు, ఓటును వదలొద్దు, ఓటు మద్యానికి మందుకే అమ్ముడు పోవద్దు అని చెప్పేసి చెప్పడం జరిగింది. అలాగే ఈ కోవలో సత్యనారాయణ మాస్టర్ మాట్లాడడం జరిగింది. అలాగే గురువులకే గురువు ఉద్దగిరి సోమరాజు మాస్టర్ ఉన్నారు, ఆయన అడిగి తెలుసుకుందాం. చెప్పండి మాస్టర్.
నేను మొదలుపెట్టే కొందరిని ప్రజా చైతన్యం కలగడానికి ఇలాంటి వర్క్ షాపులు అన్ని చోట్ల చేసినట్టయితే కొద్దిగా కాకపోతే కొద్దిగా పూర్తి సర్వీసులో ఉంది. అంతా కలుషితం అయిపోయింది రాజకీయం అంతా కూడా. మనిషి ఆశాజీవి. కొంచెం ఏదో 5,000 4,000 ఇస్తే తాత్కాలికంగా పనులు జరిగిపోతాయి, ఓటు అది సరిపోద్ది అనేటువంటి భావంతో ప్రజల్ని అలా మలిచారు. అంతవరకు నాయకులు అలాగా తయారు చేసే ప్రజల్ని. అంచేత ప్రతి 10 మంది ఏ ఒక్క చెడ్డవాడు ఉన్నా వాడు మంచివాడు అవుతాడు. ప్రతి మంది చెడ్డవాడులోనూ ఓ మంచివాడు ఉంటే వాడు కూడా చెడ్డవాడు అవుతాడు. అలాగే ఇప్పుడు రాజకీయం అంతా కూడా అలాగే జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా ఇటువంటి చైతన్యవంతులై ఓటుని ఎలా ఉపయోగించాలి, ఎవరికి వేయాలి, ఎవరికి వేస్తే మనకేం జరుగుతుంది అనేటువంటి ఉద్దేశం మనలో కలిగించాలి.
Thank you master. ఇది పరిస్థితి. ఇక్కడైతే మాత్రం చాలా చక్కగా చెప్పారు. ఓటు ఎలా దిగజారిపోతుంది, ఎవరికి వేస్తున్నారు, అటువంటి వద్దు, నిజమైన నాయకుడిని ఎన్నుకోవాలని మాస్టర్ చాలా చక్కగా చెప్పారు. అలాగే ఇప్పుడు మరొక మాస్టర్ ఉన్నారు, రిటైర్డ్ ఎంప్లాయ్, ఆయన అడిగి తెలుసుకుందాం. చెప్పండి మాస్టర్, అసలు ఇవాళ ఓట్లు పరిస్థితి ఏంటి, ఓటు ఎవరికి వేస్తే బాగుంటుంది, అలాగే ఓటు హక్కును చాలా మంది వినియోగించుకుంటలేదు, దీని మీద మీ
ఓటర్ మహాశయులకు ఈ మీడియా ద్వారా మేము విజ్ఞప్తి చేస్తుంది ఏంటంటే, రాజ్యాంగం ఆర్టికల్ 326 ప్రకారం మనకి ఇచ్చింది ఓటు హక్కు. ఇది మన చేతికి ఇచ్చిన వజ్రాయుధం. ఈ వజ్రాయుధాన్ని చక్కగా వినియోగించుకుని ప్రతి వారు నిస్వార్థంగా ఓటు వేసి తమ అభిప్రాయాన్ని మరి ఓటు ద్వారా తెలియజేసి మంచి నాయకత్వాన్ని ఎన్నుకోవాలి. ఓటును అమ్ముకోవద్దు. ఎందుకంటే నాయకులు, రాజకీయ నాయకులు ఓటును కొనుక్కొని వారి సింహాసనాలు ఎక్కాలని చూస్తున్నారు. కానీ అది వాళ్ళ కోణంలో వాళ్ళకి రైట్ అవ్వచ్చు, కానీ ఆయన కూడా ఒక పౌరుడే.
అంటే ఇప్పుడు రాజ్యాంగం కల్పించిన హక్కు అంటున్నారు కదా, రాజ్యాంగం కల్పించిన హక్కును దుర్వినియోగం చేస్తే కొంతమంది కోర్టు వివాదాల్లో ఉన్న గొడవల్ని కూడా సెటిల్ చేసి తమ స్వార్థ రాజకీయాలు చేస్తున్నారు.
అందువల్ల
హత్యా నేరం ఉన్న వాళ్ళు రాజకీయాలు చేయొచ్చా?
రాజకీయాలు చేయడానికి లేదు. ఎందుకంటే హత్యా నేరం వాళ్ళు, నిందితులు అనబడే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు దీంట్లో పోటీ చేసే అవకాశం కానీ నాయకత్వంగా ఉండే అవకాశాలు కానీ లేవు. రాజ్యాంగం ఏంటంటే ఒకవేళ అలాంటి వారికి కోర్టులు శిక్ష విధిస్తాయి. ఒక శిక్ష విధించిన నిందితులను తేలినప్పుడు వాళ్ళకి ఎట్టి పరిస్థితుల్లో కూడా మరి పోటీ చేసే అధికారం లేదు రాజ్యాంగ ప్రకారంగా. మరి ముఖ్యంగా మేము ఈ రోజున ఈ యొక్క అవగాహన సదస్సుని ఏర్పాటు చేయగల కారణం ఏంటంటే, 2 నెలల ఓట్లు మనకి ఎలక్షన్ జరగబోతున్నాయి కాబట్టి ప్రతి వారు చైతన్యం అవ్వాలి. మీకు ఇచ్చిన ఆ వజ్రాయుధాన్ని సరిగ్గా వినియోగించుకోండి. ఓటు వేయడం కూడా మానొద్దు. మీకు నచ్చిన నాయకుడిని, ఎవరైతే మన కష్టాలు, మన యొక్క నష్టాలు, మన యొక్క బాధలు అన్ని ఎవరైతే ఆలోచిస్తారో అలాంటి నాయకుడిని ఎన్నుకోండి. ఓటు వేయడం మాత్రం మానొద్దు, ఓట్లు అమ్ముకోవద్దని ఈ సభాముఖంగా మేము మీకు తెలియజేస్తున్నాం. Thank you.
Thank you master. ఇది పరిస్థితి. ఇక్కడ అయితే మాత్రం చాలా చాలా ఉద్వేగభరితంగా మాట్లాడుతున్నారు. ఏంటంటే ఇక్కడ పరిస్థితులు ఏంటంటే ప్రస్తుతానికి ఎవరైతే రాజకీయ నాయకులుగా వ్యవహరిస్తున్నారో వాళ్ళు చాలా మంది నేరారోపణలు ఉన్నవారు. అయితే ఇటువంటి వారిని ఎన్నుకోవద్దు. మంచి చెడులు ఆలోచించి ఎవరైతే మనకి ఆ పరిస్థితుల్ని మెరుగుపరచగలరో, మన yeleswaram డెవలప్ చేయగలరు, అలాగే గ్రామాన్ని డెవలప్ చేయగలరు, అటువంటి వారికి చూసి ఓటేయాలి. అలాగే మందుకి ఆ బానిసలు అయ్యి ఓటు విలువను మాత్రం దిగజారొద్దు. అంబేద్కర్ కల్పించిన రాజ్యాంగంలో ప్రథమంగా ప్రతి ఒక్కరికి ఓటు హక్కు ఎలా అయితే వచ్చిందో దాన్ని ఖచ్చితంగా వినియోగించుకోవాలని మాస్టర్ చెప్పారు. అలాగే మరో సీనియర్ నేత ఉన్నారు, ఎప్పుడు పదవి ఆశించరు, ప్రజా ఉద్యమంలో మాత్రమే ఉంటారు. ఆయన అడిగి తెలుసుకుందాం. చెప్పండి మాస్టర్.
భారత రాజ్యాంగం ప్రకారం దేశం బాగుపడాలంటే యువశక్తి చాలా అవసరం. అది దేశ శ్రేయస్సుకు దివ్యాంశంగా పనిచేస్తుందని ప్రతి ఒక్కరికి స్త్రీ పురుష భేదము కానీ, పండిత పామర విచక్షణ కానీ, సాంఘిక ఆర్థిక అంతస్తుపై పక్షపాతం కానీ లేక 18 సంవత్సరాలు దాటిన ప్రతి పౌరుడికి కూడా ఓటు హక్కు కల్పించారు. ఎందుచేత కల్పించారంటే కుర్రోళ్ళకి, యువకులకి ఎందుచేత కల్పించారంటే అవినీతి, ఆశ్రిత పక్షపాతం, రౌడీజం, గూండాయిజం, నక్సలిజం, టెర్రరిజంతో పాటు సంఘ విద్రోహ శక్తులు, విచ్ఛిన్నకర శక్తులు, నరరూపరాక్షలు లేనటువంటి మంచి ప్రభుత్వాన్ని, స్వచ్ఛమైన ప్రభుత్వాన్ని, నీతివంతమైన ప్రభుత్వాన్ని ఎన్నుకుంటారని నేను సవినయంగా మనవి చేసుకుంటూ, కురుక్షేత్ర సంగ్రామంలో అభిమన్యుడు పద్మవ్యూహాన్ని ఛేదించి అతిరథ మహారథులందరినీ కకావికలం చేసినట్టుగా రేపు రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో మీ పవిత్రమైన ఓటును మంచి వ్యక్తిని ఎన్నుకోవాలని నేను సవినయంగా మనవి చేసుకుంటూ good bye to all.
Thank you master. ఇలాగే ఇది పరిస్థితి. అలాగే రిటైర్డ్ ఎంప్లాయీ జహీరుద్దీన్ గారు ఉన్నారు, ఆయన అడిగి తెలుసుకుందాం. చెప్పండి సార్.
ఈ రోజు సత్యనారాయణ గారు yeleswaram public school correspondent చాలా చక్కటి కార్యక్రమం నిర్వహించారు. వారికి ముందుగా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఆ పిల్లల ద్వారా ఆ తల్లిదండ్రులకి మెసేజ్ అందుతుంది. The children will take message to their parents and they act properly. ఇకపోతే అసలు విషయానికి వచ్చినట్లయితే all the politicians except a few like Lal Bahadur Shastri, except all of the politicians are, ఈ మాట అనకూడదు, scoundrels. Say fact, this is I have to talk like this. ఏమ్మా, ఆ రోజు లాల్ బహదూర్ శాస్త్రి గారు ప్రధానమంత్రి చేస్తున్న రోజుల్లో ఆయన ఎక్కడో రైల్వే యాక్సిడెంట్ జరిగిందని చెప్పేసి ప్రతిపక్షాలు ఆ పార్లమెంట్ లో ఆలోచిస్తే ఆయన అక్కడక్కడే రిజిగ్నేషన్ లెటర్ రాసి స్పీకర్ గారికి ఇచ్చి వెళ్ళిపోతున్నాడు. వీళ్ళంతా పరిగెట్టుకెళ్ళి బతిమాలారు, ఏమంటే మేము ప్రతిపక్షాల వాళ్ళం, అలా విమర్శిస్తాం, మీరు అలా కోపగించుకుంటే అలాగా, దయచేసి మీరు విమర్శించుకోండి రెండని. ఆయన రాలేదు వెనక్కి. బయటకు వెళ్ళిన తర్వాత డోర్ తలుపు తీశాడు డ్రైవరు. వద్దురు అబ్బాయి నీది అక్కర్లేదు చేసి ఆటో ఎక్కేసి ఇంటికి వెళ్ళిపోయాడు. అటువంటి రాజకీయ నాయకులు ఉన్నటువంటి దేశంలో ఈనాటి పరిస్థితి ఏమిటి? ఈనాటి పరిస్థితి ఏమిటి? మొత్తం అర్థమవుతా ఉంది.
ఇది మాస్టర్ చెప్పింది ఏంటంటే, ఒకప్పుడు లాల్ బహదూర్ శాస్త్రి లాంటి మంచి మంచి నాయకులు మన దేశాన్ని పరిపాలిస్తే ఇవాళ ఆ రౌడీలు గోండాలు ఇక్కడ రాజ్యాన్ని పరిపాలించే పరిస్థితికి వచ్చారు. అటువంటి రాజకీయాలను తరిమి కొట్టాలి, ప్రజలందరూ చైతన్యవంతులు అవ్వాలి. వాళ్ళని మనం చైతన్యవంతులు చేసినప్పుడు ఓటు అమ్ముకోరు. నిజమైన ఓటు కూడా ఓటు వేయనవసరం లేదనుకునే ప్రజలు కూడా ఓటేసేందుకు ఇక్కడికి వస్తారు అని చెప్పేసి వీళ్ళందరూ కూడా ఈ కార్యక్రమం చేయడం జరిగింది. ఏదేమైనప్పటికీ ఓటు విలువ తెలుసుకోవాలి, ఓటును ఖచ్చితంగా వాడాలి, ఖచ్చితమైన నాయకుడికి వెయ్యాలి. ఇవన్నీ కూడా మనం పూర్తి స్థాయిలో అవగాహన తెచ్చుకుంటే మంచిదని వీరి ద్వారాగా మనం తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. Thank you very much. Cameraman Imran తో అధికారి న్యూస్.